ప్రార్థన చేసుకుని ఈ సందేశాన్ని మనం ప్రారంభించుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తుడా, మీకు వందనాలు, కృతజ్ఞతలు మేము చెల్లిస్తున్నాం. వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడే దేవుడు కాబట్టి వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. బైబిల్లో ఉన్న 4 రకాలైన స్నేహం గురించి మనం ధ్యానం చేద్దాం. మొట్టమొదట కీడు చేయని స్నేహం. ఆదికాండం 13వ అధ్యాయం మొట్టమొదటి వచనం. అబ్రాము తనకు కలిగిన సమస్తమును తన భార్యను తనతో కూడానున్న లోతును వెంటబెట్టుకొని ఐగుప్తులో నుండి నెగెబునకు వెళ్ళెను. అబ్రాము వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను. ఇక్కడ అబ్రహాము, లోతు వీళ్ళిద్దరూ ఐగుప్తు దేశం నుంచి నెగెబునకు ప్రయాణమై వెళ్తారు. అబ్రహాముకి చాలా పశు సంపద, చాలా ధనవంతుడుగా ఉన్నాడు. వీళ్ళిద్దరూ అక్కడున్న ఆయా ప్రదేశాల్లో తమకున్న పశు సంపదని కాపలా కాయడానికి కాపర్లను ఏర్పరచుకోవడం జరిగింది. ఆ నెగెబు అన్న ప్రాంతం చాలా సారవంతమైన ప్రాంతం కాబట్టి అక్కడ మొలిచిన గడ్డి పశువులన్నీ తిని అదేవిధంగా ఆ పశువులు చాలా అభివృద్ధి అయ్యాయి. 6వ వచనంలో వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయెను, ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమై ఉండెను. అప్పుడు అబ్రాము పశువుల కాపుర్లకును లోతు పశువుల కాపుర్లకును కలహము పుట్టెను. ఇక్కడ అబ్రహాముకి పశువులున్నాయి. ఆ పశువుల్ని కాయటానికి అబ్రహాం దగ్గర కాపర్లు ఉన్నారు. అదేవిధంగా లోతుకి పశువులు ఉన్నాయి. ఆ పశువులు కాయటానికి కాపర్లు ఉన్నారు. ఈ ఇద్దరి కాపర్ల మధ్య కలహము పుట్టింది. ఎందుకంటే ఆ పశువులన్నీ పెరిగిపోతూ ఉన్నాయి. మేత తినే ప్రాంతంలో ఎవరి పశువులు ఎక్కువ మేత తినేస్తున్నాయో దాన్ని బట్టి కూడా కలహము పుట్టచ్చు. ఇక్కడ కారణాలు ఏమైనప్పటికీ ఆ పశు సంపద విస్తారంగా ఉండుట చేత లోతు కాపర్ల మధ్య అదేవిధంగా అబ్రహాము కాపర్ల మధ్య ఏమొచ్చింది? కలహము వచ్చింది. ఈ కలహము రావటం చేత ఈ విషయం అబ్రహాముకి తెలిసి లోతుని పిలిచి ఏమని అంటున్నాడంటే 8వ వచనంలో, కాబట్టి అబ్రహాము మనం బంధువులము గనుక నాకు నీకును నా పశువుల కాపర్లకు నీ పశువుల కాపర్లకు కలహం ఉండకూడదు. ఈ దేశమంతయు నీ ఎదుట నున్నది కదా, దయచేసి నన్ను విడిచి వేరుగా నుండుము. నీవు ఎడమ తట్టుకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టుకును, నీవు కుడి తట్టుకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టుకును వెళ్ళుదునని లోతుతో చెప్పాను. ఇక్కడ లోతు కాపుర్లకి అబ్రహాము కాపుర్లకి కలహం వచ్చిన విషయం అబ్రహాముకి తెలిసి అబ్రహాము ఏం చేస్తున్నాడంటే వాళ్ళిద్దరి మధ్య వచ్చిన సమస్యని పరిష్కారం చేయడానికి అబ్రహాము కృషి చేస్తూ ఉన్నాడు. అబ్రహాము లోతు బంధువులు. ఈ కాపర్లకి, ఇద్దరు కాపర్లకి వచ్చిన గొడవల చేత వీళ్ళిద్దరి మధ్య ఉన్న స్నేహం చెక్కు చెదరకూడదు, వీళ్ళిద్దరి మధ్య ఉన్న స్నేహం బలహీనపడకూడదు. అదేవిధంగా వీళ్ళు ఆ బంధువులు కాబట్టి వీళ్ళ బంధుత్వం ఎంత మాత్రం విడిపోకూడదు. అందుకే అబ్రాము ఆ లోతుని పిలిచి, మన పశు సంపద చాలా ఎక్కువగా ఉన్నది, ఈ దేశం అంతా మన ముందు ఉన్నది కాబట్టి నీవు తూర్పుకి వెళ్తే నేను పడమరకి వెళ్తాను, లేదా నువ్వు పడమరకి వెళ్తే నేను తూర్పుకి వెళ్తానని చెప్పి అబ్రాము లోతుతో చెప్పడం జరిగింది. ఈ అబ్రాము లోతుని గనక మనం పరిశీలించినట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్న స్నేహాన్ని చూసి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, స్నేహంలో కలహాలు వచ్చే ప్రయత్నం ఉండొచ్చు, లేదంటే స్నేహంలో కలహాలు వస్తాయి, లేదంటే మనస్పర్ధలు వస్తాయి, లేదంటే చిన్న చిన్న గొడవలు కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఒకటి, ఆ గొడవలను బట్టి, ఆ మనస్పర్ధలను బట్టి ఆ స్నేహం అనే బంధాన్ని తెంచుకోవటం, లేదంటే ఆ స్నేహం అనే బంధాన్ని కలపడానికి, ఆ సమస్యని పరిష్కరించుకోవడానికి ఒక ప్రయత్నం చేయటం. ఇక్కడ అబ్రహాము లోతు ఉన్నాడు. అబ్రహాము పెద్దవాడు, లోతు చిన్నవాడు. అయినప్పటికీ అబ్రహాము లోతు దగ్గరకు వచ్చి ఆ నిర్ణయం తీసుకునే అవకాశం అబ్రహాము లోతునకే ఇస్తున్నాడు. నీవు కుడివైపునకు వెళ్తావా, నేను ఎడమ వైపునకు వెళ్తాను. ఒకవేళ నువ్వు ఎడమ వైపుకు వెళ్తావా, నేను కుడివైపునకు వెళ్తానని చెప్పి అబ్రాము లోతుతో అంటాడు. ఇక్కడ ఈ వీళ్ళిద్దరి మధ్య ఉన్న స్నేహాన్ని మనం పరిశీలిస్తే వీళ్ళిద్దరి మధ్య ఉన్నది కీడు చేసుకొని స్నేహం. మనం కూడా క్రైస్తవులుగా జీవిస్తున్నప్పుడు మన యొక్క స్నేహంలో కలహాలు వచ్చినప్పుడు, ఇతరులతో మనస్పర్ధలు వచ్చినప్పుడు ఇతరులకి ఎంత మాత్రం కీడు చేయకుండా ఆ సమస్యని మనం పరిష్కారం చేసుకునే ఆ ప్రయత్నం చేయాలి. సామరస్యంగా ఒకరికొకరు విడిపోయే ప్రయత్నం చేయాలి. గొడవలు పెట్టుకొని, తగాదాలు పెట్టుకొని ఆ స్నేహం అనే బంధాన్ని తెంచుకొని విడిపోకుండా ఇక్కడ అబ్రాము లోతు ఏ విధంగా సామరస్యంగా చక్కగా విడిపోయారో అదే విధంగా విడిపోయే ప్రయత్నం చేయాలి. ఇక్కడ నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, కలహాలు వచ్చినప్పుడు ఆ కలహాల్ని పెద్దవి చేయకుండా, మనస్పర్ధలు వచ్చినప్పుడు ఆ మనస్పర్ధల్ని నమ్మి ఇతరులతో గొడవ పెట్టుకోకుండా సమస్యని పరిష్కరించుకోవడానికి చర్చించుకునే ప్రయత్నం చేయాలి. ఆ చర్చించుకున్నప్పుడు లోటుపాట్లు అన్నవి తెలుస్తూ ఉంటాయి. కాబట్టి దాన్ని బట్టి ఒక చక్కటి నిర్ణయానికి వచ్చి ఆ స్నేహబంధం సజావుగా విడిపోవటానికి మనం మార్గం సరళం చేయొచ్చు. అయితే మరొక స్నేహాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆ స్నేహం ఏంటంటే మోసపూరితమైన స్నేహం. మోసపూరితమైన స్నేహం. న్యాయాధిపతులు 16వ అధ్యాయం 4వ వచనం. పిమ్మట సంసోను సోరేకు లోయలోనున్న దెలీలా అను స్త్రీని మోహింపగా ఫిలిష్తీయుల సర్దారులు ఆమె యొద్దకు వచ్చి ఆమెతో, నీవు లాలన చేసి అతని గొప్ప బలము దేనిలో ఉన్నదో మేమెలాగూ అతని గెలవచ్చునో తెలుసుకొనుము. ఇక్కడ మనకి ఇద్దరు వ్యక్తులు కనిపిస్తారు. అది వాళ్ళు ఎవరంటే దెలీలా, సంసోను. వీళ్ళిద్దరూ వాళ్ళకున్న అవసరతలను బట్టి ఒకరితో ఒకరు స్నేహం చేయడం జరిగింది. ఏ బంధమైనా దేంతో ప్రారంభమవుతుంది? స్నేహంతోనే ప్రారంభమవుతుంది. ఇక్కడ సంసోను దెలీలాతో స్నేహం చేయడం, దెలీలా కూడా సంసోనికి ఆశ్రయం ఇవ్వడం ఇక్కడ మనం చూస్తూ ఉంటాం. అయితే సంసోను ఫిలిస్తీన్ని చాలా నష్టపరిచాడు. వాళ్ళ మీదకి యుద్ధానికి వెళ్ళి వాళ్ళ దేశంలో వాళ్ళ దేశస్తులకి అపారమైన నష్టం కలుగజేశాడు. కాబట్టి ఫిలిస్తీన్లందరూ సంసోనుని పట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ తెలిసింది ఏంటంటే సంసోను దెలీలా దగ్గర చేరాడు. కాబట్టి ఈ ఫిలిస్తీన్లందరూ దెలీలా దగ్గరికి వెళ్ళి, ఈ సంసోనికి బలం ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చిందో నీవు తెలుసుకో, అతన్ని లాలన చేసి అతని యొక్క రహస్యాన్ని నీవు మాకు తెలిపితే నీకు ఏదొక తాయిలం పెడతామని దెలీలాతో చెప్పినప్పుడు దెలీలా వారి మాటల్ని నమ్మి వారికి సహాయం చేయడానికి ముందుకొచ్చింది. ఆ తర్వాత మనం చూస్తే దెలీలా సంసోనుని నీ బలం ఎక్కడుందని అడిగింది. సంసోను తప్పించుకోవడానికి నా బలం పలానా చోట ఉన్నది, నన్ను తాళ్ళతో కట్టేస్తే నేను బలహీనుడిగా అయిపోతానని చెప్పాడు. అయితే దెలీలా సంసోనుని తాళ్లతో కట్టివేయటం, తాళ్లతో కట్టివేసినప్పుడు ఆ ఫిలిస్తీన్లు రాగా సంసోను ఆ తాళ్ళని తెంపేసుకొని పారిపోవటం జరుగుతూ వచ్చింది. ఈ విధంగా దెలీలా సంసోనుని నీ బలం ఎక్కడుంది, నీ బలం ఎక్కడుందని అడిగే ప్రయత్నం చేయటం, సంసోను నా బలం పలానా చోట ఉందని అక్కడుందని ఆ మోసం చేసే ప్రయత్నం చేయటం, ఆ బలం అక్కడ లేకపోయేసరికి ఆ సంసోను ఎప్పుడైతే ఫిలిస్తీన్లు వచ్చారో ఆ ఫిలిస్తీన్ని విడిపించుకొని పారిపోవటం చూసి దెలీలా తనలో తాను గ్రహించుకున్నది ఏంటంటే సంసోను నన్ను మోసం చేస్తూ ఉన్నాడు. అయితే చివరికి ఇది ఏమైందంటే ఆ న్యాయాధిపతులు 16వ అధ్యాయము 16వ వచనం, ఆమె అనుదినము మాటల చేత అతన్ని బాధించి తొందరపెట్టుచున్నందున అతడు ప్రాణము విసికి చావగోరెను. అప్పుడు తన అభిప్రాయం అంతయు ఆమెకు తెలియజేశాను. మొత్తానికి సంసోను విసిగిపోయాడు. దెలీలా మాట మాటికి మాట మాటికి అడిగేసరికి 2-3 సార్లు మోసం చేశాడు. ఆ తర్వాత ఇంకా ప్రాణం విసిగిపోయి తాను కూడా చనిపోవాలని చెప్పి తన యొక్క రహస్యాన్ని, అభిప్రాయాన్ని దెలీలాకి చెప్పడం జరిగింది. అయితే దెలీలా చక్కగా ఆ సంసోనుని నిద్రపుచ్చింది. 16వ అధ్యాయం 19వ వచనంలో ఆమె తన తొడ మీద అతన్ని నిద్రపుచ్చి ఒక మనిషిని పిలిపించి వాని చేత అతని తల మీది 7 జడలను క్షౌరము చేయించి అతన్ని బాధించుటకు మొదలు పెట్టెను. అప్పుడు అతనిలో నుండి బలము తొలగిపోయెను. చూడండి, దెలీలా సంసోనుని ఏ విధంగా మోసం చేసిందో, అంతకుముందు సంసోను దెలీలాని అనేక మార్లు మోసం చేశాడు. ఇదిగో నా బలం ఎక్కడుంది, ఇదిగో నా బలం అక్కడుంది. ఒకానొకసారి సంసోను తన యొక్క బలం ఎక్కడుందో తెలియజేసేసరికి దెలీలా సంసోనుని చక్కగా తొడ మీద నిద్రపుచ్చి క్షౌరం చేసే వారిని పిలిపించి అతని యొక్క తలనంతటినీ నున్నగా గొరిగించేసింది. ఎప్పుడైతే ఇలా జరిగిందో సంసోను యొక్క బలమంతా పోయింది. వీళ్ళిద్దరి మధ్య ఉన్న స్నేహాన్ని మనం పరిశీలిస్తే వీళ్ళిద్దరి మధ్య ఉన్నది ఎటువంటి స్నేహం? మోసపూరితమైన స్నేహం. వీళ్ళిద్దరి వ్యక్తుల్ని చూసి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మోసం చేసే స్నేహానికి మనం దూరంగా ఉండాలి. ఎవరు ఎప్పుడు ఏ రకంగా మోసం చేస్తారో మనకి తెలియదు. చాలామంది స్నేహాలు చేస్తూ ఉంటారు. ఆ స్నేహాలు చక్కగా సజావుగా జరుగుతూనే ఉంటాయి. ఆ స్నేహంలో ఇద్దరు వ్యక్తులు లేదంటే ఇరు వర్గం వారు ఒకరినొకరు మోసం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది ఏ కారణం చేతనైనా సరే ఆ మోసం అన్నది ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. ఇటువంటి ఆ స్నేహం మనకి ఎంత మాత్రము మాదిరికరం కాదు. అదేవిధంగా మరొక స్నేహాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. అదేంటంటే మేలు చేసే స్నేహం. మేలు చేసే స్నేహం. 1 సమూయేలు 18వ అధ్యాయం 1వ వచనం మనం చదువుకుందాం. దావీదు సౌలుతో మాట్లాడుట చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను. యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితుడిగా భావించుకుని అతన్ని ప్రేమించెను. దావీదు సౌలు ఇద్దరు చక్కగా మాట్లాడుకున్నారు. ఆ సంభాషణ యోనాతాను విన్నప్పుడు యోనాతాను యొక్క హృదయము దావీదుతో కలిసిపోయెను. అప్పటి నుంచి యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితుడిగా భావించుకున్నాడు. వాళ్ళిద్దరి మధ్య ఉన్న స్నేహం అక్కడ మొదలైంది. వీళ్ళిద్దరి మధ్య స్నేహం రాను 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 బలపడుతూ వచ్చింది. అయితే ఒకనొక రోజున దావీదు ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి వెళ్ళి గొలియాతుని చంపాడు. ఆ తర్వాత ప్రజలందరూ సౌలుకి వేల కొలది, దావీదుకి 10,000 కొలది జేజేలు అని పలికినప్పుడు సౌలు యొక్క హృదయంలో అసూయ వచ్చింది. సౌలుకి దావీదు మీద అసూయ కలిగింది. ఆ అసూయని తీసివేసుకోవడానికి, దావీదుని చంపడానికి సౌలు ఎన్నో ప్రయత్నాలు చేసినట్టుగా మనం చూస్తూ ఉంటాం. 19వ అధ్యాయం 1వ వచనంలో, అంతటా సౌలు మీరు దావీదును చంపవలసిందని తన కుమారుడైన యోనాతానుతోనూ తన సేవకులందరితోనూ చెప్పగా, సౌలు కుమారుడైన యోనాతాను దావీదు యందు బహు ఇష్టము గలవాడై ఉండి దావీదుతో ఇట్లనెను, తండ్రి అయిన సౌలు నిన్ను చంపవలనున్న ప్రయత్నము చేయుచున్నాడు కాబట్టి నీవు ఉదయమున జాగ్రత్త పడి రహస్యమైన స్థలమందు దాగి ఉండు. సౌలు యోనాతానుని అతని దగ్గర ఉన్న సేవకులందరినీ పిలిచి ఏమని చెప్తున్నాడంటే, దావీదుని చంపవలసిందని తన కుమారుడైన యోనాతాన్తోనూ తన సేవకులతోనూ ఆజ్ఞాపించాడు. దావీదుని చంపడానికి సౌలు ఎందుకు చంపాలనుకున్నాడు? దావీదుని చంపాలని సౌలు ఎందుకు అనుకున్నాడు? దానికి గల కారణం ఏంటంటే అసూయ. అసూయ చేత సౌలు రగిలిపోయి దావీదుని చంపాలని యోనాతానుకి ఆజ్ఞ ఇచ్చాడు. అయితే యోనాతాను ఈ విషయం పసిగట్టి యోనాతాను దావీదుతో స్నేహం చేశాడు కాబట్టి యోనాతాను దావీదు దగ్గరికి వెళ్ళి అంటున్న మాట ఏంటంటే, నా తండ్రి అయిన సౌలు నిన్ను చంపవలనని ప్రయత్నం మీద ఉన్నాడు. ఆ సీక్రెట్, ఆ రహస్యం, సౌలు దావీదుని చంపాలన్న రహస్యం యోనాతాను దావీదుకి తెలియజేసినట్టుగా మనం ఇక్కడ చూస్తాం. వీళ్ళిద్దరి స్నేహాన్ని మనం పరిశీలించినప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఉన్నది ఏంటంటే మేలు చేసే స్నేహం. మనం కూడా స్నేహంలో ఉన్నప్పుడు మేలు చేసే ప్రయత్నం చేయాలి. ఎంత మాత్రము కీడు చేసే ప్రయత్నం చేయకూడదు, మోసం చేసే ప్రయత్నం చేయకూడదు. ఒకరి పట్ల మరొకరు మేలు చేసే ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇక్కడ యోనాతాను దావీదుకి తండ్రి యొక్క రహస్యం చెప్పడం వల్ల యోనాతానికి ఏం లాభం? యోనాతాను దావీదుని రక్షించినట్టుగా అవుతుంది. కాబట్టి వాక్యం నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే దావీదు యోనాతానుల మధ్య ఉన్న స్నేహం మనందరికీ మాదిరికరం. దానికి గల కారణం ఏంటంటే యోనాతాను దావీదుకి సహాయం చేస్తూ ఉన్నాడు. ఒకవేళ యోనాతాను దావీదు ఎక్కడున్నాడో తండ్రికి చెప్తే తండ్రి ఆ సౌలు తన సేవకులను పంపించి దావీదుని సంహరించి ఉండేవాడు. కానీ యోనాతాను ఆ విధంగా చేయలేదు. తనకి అవకాశం వచ్చినప్పటికీ తన సొంత తండ్రి దావీదుని చంపాలని చూస్తున్నప్పుడు యోనాతాను దావీదుని రక్షించే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఈ సంఘటన నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే మన స్నేహంలో ఒకరినొకరు మేలు చేసే ప్రయత్నం చేయాలి, కీడు ఎంత మాత్రం చేయకూడదు. కొన్నిసార్లు అసూయ వలన కీడు చేయాల్సి వస్తూ ఉంటుంది, అసూయ వలన మోసం చేయాల్సి వస్తుంది, లేదంటే ఏదన్నా లాభసాటిగా ఉంటే మోసం చేయాల్సి వస్తుంది. దెలీలాకి లాభసాటిగా ఉంది, ఆమె ఆ సంసోనుని మోసం చేసింది. చాలామంది స్నేహాల్లో ఆ లాభాపేక్షతో ఏదైనా ఎక్కువ లాభం వస్తుందని తలస్తే మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆఖరిగా నాలుగోది ప్రాణం పెట్టే స్నేహం గురించి మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రాణం పెట్టే స్నేహం. యోహాను సువార్త 15వ అధ్యాయం 13 నుంచి 15 వచనాలు మనం చదువుకుందాం. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడునూ లేడు. నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నాకు స్నేహితులై ఉందురు. దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు గనుక ఇక మిమ్మును దాసులని పిలవక స్నేహితులని పిలుచుచున్నాను. ఇక్కడ యేసు ప్రభు మేడగదిలో తన శిష్యులతో సంభాషిస్తూ ఉన్నాడు. 13వ వచనంలో తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువ ప్రేమ గలవాడెవడునూ లేడు. చాలామంది ప్రేమ చూపిస్తూ ఉంటారు. చాలా ఎక్కువ ప్రేమ ఏ విధంగా చూపించాలంటే చాలా ఎక్కువ ప్రేమ చూపించడానికి ఒక ఉదాహరణ ఏంటంటే ప్రాణం పెట్టే ప్రేమ. అరిస్టాటిల్ స్నేహం గురించి 3 రకాలైన నిర్వచనాలు ఇస్తూ ఉంటాడు. వాటిలో ఒకటి ఏంటంటే, ఈ గ్రీకు కాలంలో స్నేహానికి చాలా చాలా ప్రాముఖ్యత ఉండేది. రాజు తరపున అనేక మంది సేవకులు రాజు తరపున యుద్ధంలో దిగేవారు. రాజుని రక్షించడానికి ఆ యుద్ధంలో పోరాడేవారు. ఆ రాజుని సంరక్షించడానికి తన ప్రాణాలను కూడా ఆ సేవకులు ఇచ్చేవారు. ఈ కాంటెక్స్ట్లో స్నేహానికి చాలా ప్రాచుర్యం పొందింది. గ్రీకు వారు మొదలుపెట్టిన ఆ స్నేహం లేదంటే వాళ్ళు నిర్వచించిన నిర్వచనాల ప్రకారంగా ఈ స్నేహం అన్న నిర్వచనం, ఈ సాంప్రదాయం రోమా వారికి కూడా చేరింది. ఈ రోమా కాలంలో సీజర్ కూడా స్నేహానికి చాలా చాలా ప్రాముఖ్యత ఇచ్చాడు. సీజర్ ఎవరినైనా స్నేహితుడు అని పిలిస్తే ఆ వ్యక్తి సీజర్ కొరకు ప్రాణాలు పెట్టడానికి సిద్ధంగా ఉంటాడు. ఆ రోజుల్లో సీజర్ యొక్క స్నేహితుడని పిలిపించుకోవడం చాలా చాలా గొప్ప భాగ్యం. అది ఒక గొప్ప భాగ్యంగా ఎంచబడేదన్నమాట. అయితే ఆ సందర్భంలో యేసు ప్రభు శిష్యులతో చెప్తా ఉంది ఏంటంటే, తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడును లేడు. అది అందరికీ తెలిసిందే. ఆ గ్రీక్ సాంప్రదాయంలో, రోమా సాంప్రదాయంలో ఒక స్నేహితుడు తన స్నేహితుడి కొరకు ప్రాణం పెడితే అది అత్యధికమైన ప్రేమని చూపినట్టు. సీజర్ కొరకు ప్రాణం పెట్టడానికి అనేక మంది సిద్ధంగా ఉండేవారు. అయితే ఇక్కడ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నాకు స్నేహితులై ఉంటారు. మీరు నాకు స్నేహితులై ఉంటారు. దాని అర్థం ఏంటంటే, ఎవరైనా నాకు స్నేహితులుగా ఉంటే నాకు అపాయం వచ్చినప్పుడు నా కొరకు మీరు ప్రాణం పెట్టడానికి సిద్ధంగా ఉండాలి. సీజర్ ఎవరినైనా ఇతడు నా స్నేహితుడు అని పిలిస్తే సీజర్ కొరకు ఆ వ్యక్తి ప్రాణం పెట్టడానికి సిద్ధంగా ఉండాలి. అయితే తర్వాత యేసు ప్రభు చెప్పింది ఏంటంటే, దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగుడు గనక ఇక మిమ్మల్ని దాసులని పిలవక స్నేహితులని నేను మిమ్మల్ని పిలుస్తున్నాను. ఎవరైనా ఒక ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తి, లేదంటే ఒక గురువు స్థానంలో ఉన్న వ్యక్తి, లేదంటే అధికార హోదాలో ఉన్న వ్యక్తి మరొక వ్యక్తిని నీవు నా స్నేహితుడు అని పిలిస్తే అపాయకరమైన సంఘటనలు వచ్చినప్పుడు ఆ వ్యక్తి ఈ వ్యక్తి కొరకు ప్రాణం పెట్టడానికి సిద్ధంగా ఉండాలి. అయితే ఇక్కడ యేసు ప్రభు చెప్పింది ఏంటంటే, నేను మిమ్మల్ని స్నేహితులని పిలుస్తున్నాను. అయితే ఎవరు ఎవరి కొరకు ప్రాణం పెట్టాలి? శిష్యులు యేసు ప్రభు కొరకు ప్రాణం పెట్టాలి. ఎందుకంటే యేసు ప్రభు రబ్బీ, ఆయన బోధకుడు, ఆయన ఇతరులు యేసు ప్రభు స్నేహితులని పిలిపించుకోవడం ఒక గొప్ప భాగ్యం. అయితే యేసు ప్రభు జీవిత చరిత్ర మనం చూస్తే మనందరికీ తెలిసిందే, యేసు ప్రభు శిష్యుల కొరకు ప్రాణం అర్పించాడు. శిష్యుల కొరకు మాత్రమే కాకుండా అందరి కొరకు ఆయన తన ప్రాణాన్ని అర్పించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. యేసు ప్రభు కొరకు ప్రాణం అర్పించవలసింది పోయి ఆయనే శిష్యుల కొరకు, మన కొరకు ఆయన ప్రాణం పెట్టినట్టుగా వాక్య భాగంలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ప్రాణం పెట్టే ప్రేమ. యేసు ప్రభు యొక్క స్నేహం ఎటువంటిదంటే ఆయన కొరకు మనం ప్రాణం పెట్టవలసిన స్థానంలో మన కొరకు ఆయనే ప్రాణం పెట్టడం జరిగింది. ఎంత గొప్ప స్నేహం! ఈ స్నేహం ఏంటంటే మనలో స్ఫూర్తిని నింపాలి. యేసు ప్రభు ఏ విధంగా స్నేహం చేశాడు? ఆయన ఎవరితో స్నేహం చేశాడు? ఆయన దాసుల్ని దాసులని పిలవకుండా స్నేహితులని పిలిచాడు. ఆయన పలానా వ్యక్తి నా స్నేహితుడని పిలిస్తే ఆ వ్యక్తి ప్రభు కొరకు ప్రాణం పెట్టాలి. కానీ ఇక్కడ ప్రభువే వారి కొరకు ప్రాణం పెట్టి వారిని ఎంత ప్రేమించాడో వారికి తెలియజేయడం జరిగింది. కాబట్టి క్రైస్తవులుగా మనం ఉన్నప్పుడు మనం కూడా అనేక మందితో స్నేహం చేస్తూ ఉంటాం. ఇతర మతస్థులు ఇతరులతో కూడా స్నేహం చేస్తున్నారు. వారు స్నేహం చేసే విధానానికి మనం చేసే స్నేహానికి ఎటువంటి వ్యత్యాసం మనకి కనిపిస్తూ ఉన్నది? అందరిలాగే మనం కూడా స్నేహం చేస్తూ ఉన్నామా? లేదంటే మనం స్నేహం చేయడానికి ఎవరి చేత ప్రభావితమై అవుతున్నాం? అబ్రహాము ద్వారా ప్రభావితమైతే ఒక రకంగా స్నేహం చేస్తాం, దెలీలా ద్వారా ప్రభావితమైతే ఒకలాగా స్నేహం చేస్తాం, లేదంటే యోనాతాను ద్వారా ప్రేరేపించబడితే ఒకలాగా స్నేహం చేస్తాం, యేసు ద్వారా ప్రేరేపించబడితే మరొకలాగా స్నేహం చేస్తూ ఉంటాం. స్నేహం ముసుగులో అనేక అరాచక కార్యాలు జరుగుతున్నట్టుగా మనం ఈ సమాజంలో చూస్తున్నాం. మోసాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా గొడవలు జరిగి చాలా సంవత్సరాలు స్నేహంగా ఉన్నవాళ్ళు విడిపోతూ ఉన్నారు. లేదంటే ఒకరినొకరు అసూయ చేత, కలహాల చేత ఆ స్నేహంలో మనస్పర్ధలు వచ్చి మిస్అండర్స్టాండింగ్స్ రావడం వల్ల ప్రాణ స్నేహితులు విడిపోతున్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఈ సమయంలో ఈ స్నేహితుల దినోత్సవం ద్వారా మనం స్నేహం చేయడానికి మనం స్ఫూర్తిని ఎవరి నుంచి పొందుకోవాలంటే యేసు ప్రభు నుంచి మనం స్ఫూర్తిని పొందుకోవాలి. ఆయన ఏ విధంగా స్నేహం చేశాడు? ఆయన ఏ విధంగా స్నేహం చేశాడంటే ఒకరి కొరకు ప్రాణం పెట్టే విధంగా ఆయన స్నేహితులని పిలిచి వారి కొరకు ప్రాణం పెట్టడం జరిగింది. ఆ స్నేహంలో మోసం లేదు, ఆ స్నేహంలో దగా కూడా లేదు. మనం ఇతరులతో స్నేహం చేస్తే ఇతరులు మన స్నేహంలో ఉన్న వ్యత్యాసాన్ని వాళ్ళు కనుగొనాలి. లోకస్తులు అనేక కారణాలతో స్వార్థంతో స్నేహం చేయొచ్చు, లాభాపేక్షతో స్నేహం చేయొచ్చు, లేదంటే ఏదో ఆశించి స్నేహం చేయొచ్చు, మోసం చేయాలని స్నేహం చేయొచ్చు, ఏదో విధంగా అవతల వాళ్ళని వాడుకోవాలని స్నేహం చేయొచ్చు, రకరకాల కారణాలతో స్నేహాలు చేయొచ్చు. కానీ క్రైస్తవ బిడ్డలుగా క్రీస్తు ద్వారా స్ఫూర్తి పొందిన మనము ఏ విధంగా మనం స్నేహం చేయాలో ఒక్కసారి విశ్లేషించుకునే ప్రయత్నం మనం చేయాలి. యేసు ప్రభు చేసిన స్నేహానికి నేను ప్రతినిధిగా ఉన్నానా?
లేదంటే నా యొక్క సొంత ఆలోచనలు నెరవేర్చుకోవడానికి నేను స్నేహం చేస్తూ ఉన్నానా? అయితే స్నేహం చేయడానికి మనకి స్ఫూర్తి ఎవరు? ఏ స్నేహం చేయటం ద్వారా ఇతరులు ప్రభావితం చేయబడతారు? క్రీస్తు మనలో స్ఫూర్తిని నింపి ఆయన ఏ విధంగా స్నేహం చేశాడో ఆ విధంగా మనం స్నేహం చేయడానికి పరిశుద్ధాత్మ దేవుణ్ణి శక్తి ఇవ్వాలని మనం అడుగుదాం. మనం స్నేహం చేయటం వల్ల ఇతరులు మన స్నేహంలో ఉన్న వ్యత్యాసాన్ని కనుగొని ఆ స్నేహం క్రీస్తు దగ్గరికి ఇతరుల్ని నడిపించే విధంగా మనం స్నేహం చేయాలని ఆశిస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన మనం చేసుకుందాం. ఒకసారి మన స్నేహాన్ని మనం పరిశీలించుకుందాం. నాకు అనేక మంది స్నేహితులు ఉన్నారు. నేను ఏ విధంగా స్నేహం చేస్తున్నాను? కీడు చేయని స్నేహం నేను చేస్తున్నానా? లేదంటే మోసం చేసే స్నేహం నేను చేస్తున్నానా? లేదంటే మేలు చేసే స్నేహం నేను చేస్తున్నానా? లేదంటే ప్రాణం పెట్టినంతగా నేను స్నేహం చేస్తున్నానా? ఎటువంటి స్నేహం నేను చేస్తున్నాను? ఇతరులు నాతో ఏ విధంగా స్నేహం చేస్తున్నారో నాకు అనవసరం, కానీ నేను ఇతరులతో ఏ విధంగా స్నేహం చేస్తున్నాను ఆ విషయాన్ని మనం విశ్లేషించుకుందాం. ఒకవేళ మనం చేసే స్నేహంలో కనుక లోపాలు ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ సహాయంతో మనం స్నేహం చేయడానికి స్ఫూర్తిని యేసు ప్రభు ఇవ్వాలని మనం అడుగుదాం. మహోన్నతుడా, సర్వశక్తుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, 4 రకాలైన స్నేహాల ద్వారా మేము కొన్ని పాఠాలు నేర్చుకుని ఉన్నాం. కీడు చేయని స్నేహం, మోసం చేసే స్నేహం, మేలు చేసే స్నేహం, ప్రాణం పెట్టే స్నేహం. దేవా, మీరు స్నేహితులని మీ శిష్యుల్ని పిలిచి వారి కొరకు మీరు ప్రాణం పెట్టారు. ఎంత గొప్ప స్నేహం దేవా. ఆ స్నేహం మా జీవితాల్ని ప్రభావితం చెందటానికి మేము మిమ్మల్ని అడుగుతున్నాం. దేవా, మేము స్నేహం చేసేటప్పుడు ఇతరులు మా స్నేహంలో ఉన్న వ్యత్యాసాన్ని కనుగొనడానికి సహాయం చేయండి. దేవా, మా స్నేహం ద్వారా మీ స్నేహం ఇతరులకి తెలియజేయడానికి సహాయం చేయండి. దేవా, మీ స్నేహానికి మేము ప్రతినిధులుగా జీవించే శక్తి సామర్థ్యాన్ని మీరు మాకు దయచేయండి. దేవా, ఇక్కడ కూడుకున్న మిత్రుల్ని మేము జ్ఞాపకం చేసుకోండి. దేవా, అనేక సంవత్సరాలుగా ఈ స్నేహంలో ఒకవేళ వాళ్ళ యొక్క హృదయాలు గనక గాయపరచబడితే, ఎవరన్నా మోసం చేస్తే, లేదంటే ఇతర కారణాల చేత మోసం చేసి వాళ్ళ హృదయాల్లో గాయాల్ని చేస్తే ఆ గాయాల్ని స్వస్థపరచమని మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం. దేవా, మీ యొక్క ఆత్మశక్తి చేత ఆ గాయాల్ని మాన్పి ఎవరైతే మోసం చేశారో, ఎవరైతే అనేక రకాలుగా వాళ్ళ మేలు పొందుకొని వాళ్ళని విడిచిపెట్టారో దేవా, వాళ్ళందరినీ క్షమించే విధంగా శక్తి సామర్థ్యాలు దయచేయమని మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం. దేవా, మీ యొక్క స్నేహాన్ని మేము ధ్యానించాం. దేవా, మేము ఇతరులతో స్నేహం చేయడానికి మీ స్నేహం, మీరు మాతో చేసిన స్నేహాన్ని బట్టి మేము స్ఫూర్తిని పొందుకోవడానికి సహాయం చేయమని, దేవా, మేము ఇతరులతో స్నేహం చేస్తున్నప్పుడు మా స్నేహం మీ స్నేహానికి ప్రతినిధిగా ఉండటానికి దేవా, మీ స్నేహానికి మేము ప్రతినిధులుగా ఉండే విధంగా మమ్మల్ని చేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.